M news కి స్వాగతం. దందాలు, రౌడీయిజం, సెటిల్మెంట్ల ధ్యేయంగా MANDAPETA నియోజకవర్గంలో అరాచకాన్ని సృష్టిస్తున్న MLC తోట త్రిమూర్తులు కావాలో అందరినీ కలుపుకొని వెళ్తూ వివాదాల జోలికి వెళ్లకుండా వ్యాపారస్తులను ఇబ్బందులకు గురిచేయని తాను కావాలో విఘ్నులైన MANDAPETA నియోజకవర్గ ప్రజలు గమనించి తనకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని MANDAPETA సీతారామ కళ్యాణ మండపంలో జరిగిన MANDAPETA నియోజకవర్గ విశ్వ బ్రాహ్మణ సభ్యులతో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న MANDAPETA ఉమ్మడి MLA అభ్యర్థి వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MLAగా పోటీ చేస్తున్న తనకు ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్కు కలిసి రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి తమను గెలిపించాలని కోరారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విశ్వ బ్రాహ్మణులకు తమ ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా కలిగే లబ్ధిని వివరించారు.
మరి నైపుణ్యమైనటువంటి మీ అందరినీ కూడా మనసారా నేను అభినందిస్తా ఉన్నాను. మీరు చేసే అన్ని కళల్లోనూ కూడా అది బంగారు పని అవ్వచ్చు, వెండి పని అవ్వచ్చు, వడ్రంగి పని అవ్వచ్చు, శిల్పాలు అవ్వచ్చు, ఏదైనా కూడా సృష్టికి ప్రతి సృష్టి అనేది మీ వల్ల అవుతుంది తప్పించి వేరే వాళ్ళు అవుతలేదని చెప్పి కూడా మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి వెనకటి రోజులు వేరు, ఇప్పుడున్నటువంటి జీవన ప్రమాణాలు వేరు. దీనికి మనకి సరైనటువంటి ఆదాయం ఆదరణ కూడా తగ్గి అనేక మంది స్వర్ణకారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనిపైనే నాయకులు మరి కొన్ని కొన్ని అనౌన్స్మెంట్ మనకి ఈ బీసీ డిక్లరేషన్లో ఇవ్వడం జరిగింది. విశ్వబ్రాహ్మణులకే కాకుండా మొత్తం బీసీ సోదరులు సోదరి మనందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ సదుపాయం ఒకటి అనౌన్స్ చేసి మనం ముందుకు పోతున్నాం. అంటే ఇక్కడ మనం చేయవలసిన పని ఏంటంటే, ఒక పెద్ద ఆయన మీ ఇంట్లో పెద్ద ఆవిడ పెద్ద ఆయన ఉంటారు, కానీ మరి మీ యజమాని కూడా యాభై సంవత్సరాలు దాటితే ఒకే రేషన్ కార్డులు ఉంటే మాత్రం దాన్ని మనం కొంచెం స్ప్లిట్ చేయించుకోవాలి, చేద్దాం మనమే. అంటే ఇద్దరికి ఇవ్వాలంటే ఒక రేషన్ కార్డు ఇద్దరు రాదు అనేది చిన్న చిన్న గమనించాలి. దానికి వాళ్ళు మార్పు చేస్తే పైనుంచే మార్పు చేస్తే ఇబ్బంది లేదు, లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఆ రేషన్ కార్డుని మనం పాత దాంట్లోంచి ఉండి కొత్త వాళ్ళకి ఎవరికైతే మనం పెన్షన్ పెట్టుకుందాం అనుకుంటున్నాం, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళని ఆ కార్డులోంచి బయటకు తీసుకొచ్చి కొత్త కార్డు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. రెండోది, ఈ పెన్షన్లకు సంబంధించి అంటే అన్ని క్యాస్ట్లకు సంబంధమైంది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక నెలలో తీసుకోకపోతే రెండో నెలలో రెండు నెలలు కల్పించేవారు, రెండో నెల కూడా తీసుకోకపోతే మూడు నెలలు కలిపి మూడు నెలలు ఇచ్చేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక మరి ఈ పేదవారికి ఇచ్చే పెన్షన్ కూడా లాగేద్దామని ఏ ఏ నెలకి ఆ నెలే తీసుకోవాలని చెప్పి, అంటే ఒకసారి చూడండి జాగ్రత్తగా మీరు. ఇప్పుడు పాత విధానం మార్చవలసిన పని ఏంటి? బయట ఎవడో పట్టుకోవట్లేదు కదా, అతను లేకపోతే మళ్ళీ నెల తీసుకుంటాడు. అంటే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే కొంచెం ఆరోగ్యం బాగున్న వాళ్ళు అయితే ఏ హైదరాబాద్లో ఇంకో చోటకి వెళ్తున్నారు, కొంతమంది అయితే పిల్లల దగ్గరికి దూరంగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు రావాలంటే వ్యయ ప్రయాసాలు, రాకపోతే ఆ డబ్బులు రావు కదా. దాన్ని ఇప్పుడు మరలా ఏ నెలకైనా ఇంటికి తెచ్చిస్తారు, లేకపోతే రెండో నెలలో రెండు నెలలు కల్పిస్తారు, మూడో నెల కూడా అవకాశం, పాత అవకాశాన్ని మళ్ళీ కల్పించారు. పెన్షన్ కానీ రేషన్ కానీ ఇంటింటికే ఇచ్చే ఏర్పాటు కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. జనాభా రేషియో ప్రకారంగా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్కి నిధులు ఇచ్చి స్వయం ఉపాధి రుణాలు, సబ్సిడీ రుణాలు ఇస్తామని చెప్పి మొట్టమొదటి పాయింట్. ఇప్పుడే మన పెద్దలు చెప్పారు, ఇంతకుముందు బీసీ కార్పొరేషన్ ద్వారానే మొత్తం అన్ని బీసీలు జరిగేది. ఆ వేళ మనం ఎన్నో మందికి, ఎన్నో వందల మందికి మన నియోజకవర్గం సుమారు వెయ్యి పైనే మన నియోజకవర్గంలో ఇచ్చాం. కానీ మా మీద కూడా ఒత్తిడి ఉండేది. ఏ రకమైన ఒత్తిడి? కొంతమంది మీ స్వర్ణకారులు ఉన్నారు, ఎక్కువ మీరు వచ్చి దెబ్బలాడలేరు. కొన్ని ఉపకులాలు ఉన్నాయి, వాళ్ళ పాపం బయటికే రారు. కొన్ని డామినేషన్ కులాలు ఉన్నాయి, వాళ్ళు ముందు ఉంటారు. అంటే దాని మీద ఎవరికైనా ఇవ్వచ్చు, మేము కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. నిజంగా అయితే నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏ కులానికి ఆ కులానికి ఉప కులాల కింద ఒక కార్పొరేషన్ పెడుతున్నారని నేను చాలా ఆనందించాను. ఓ అందరికీ న్యాయం జరుగుద్ది, రేషియో ప్రకారంగా ఇస్తారేమో, ఎలా ఇచ్చినా కూడా న్యాయం అన్ని కులాలకు జరుగుతుందని చెప్పి నేను చాలా ఆనందించాను. కానీ యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి కూడా ఏ ఒక్క వ్యక్తికి ఏ కార్పొరేషన్ ద్వారా కూడా, అది బీసీ కార్పొరేషన్ యాభై ఆరు, Kapu corporation, Kamma corporation, Reddy corporation, Brahmana corporation, Vysya corporation, ఇంకా చాలా ఉన్నాయి, పేర్లు చెప్పలేను. ఎస్సీ ఎస్సీ ఏమో మూడు చేశారు. అంటే ఇలాగా ఒక అరవై మూడు అరవై నాలుగు చేసి ప్రతి దానికి మాత్రం ఒక చైర్మన్, పన్నెండు మంది డైరెక్టర్లు, కూర్చోడానికి ఆఫీస్ ఇవ్వలేదు, ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేదు ఎవరిని ఇవ్వడానికి. కానీ వాళ్ళకి ఒక కారు ఇచ్చి పన్నెండు మంది డైరెక్టర్లు ఇచ్చి తిట్టులు తిట్టు తిట్టకుండా చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ తిట్టమని వాళ్ళకు ఒక ముద్రేసి బయటికి పంపించారు తప్ప, ఈవేళ చెప్పమనండి, మన ఊర్లో కూడా మూడు కార్పొరేషన్లో డైరెక్టర్లు ఉన్నారు, మూడు కార్పొరేషన్లు ఉన్నారు మన నియోజకవర్గంలో డైరెక్టర్లు తీసుకున్న వాళ్ళు. వాళ్ళు ఎవరికైనా ఒక్కరికైనా ఇక్కడే కాదు స్టేట్లోనే లేదు, ఎవరికి ఏమి ఇవ్వలేదు. కార్డు ఎందుకు ఇచ్చావయ్యా?
బీసీలకి సప్లై తీసుకొచ్చినటువంటి మనం ఘనత మన తెలుగుదేశం పార్టీ రెండు వేల పదహారులో తీసుకొచ్చాం, దాన్ని తీసేశాడు. ఎస్సీలకి రాజ్యాంగం ఇచ్చింది, మనం ఇవ్వలేదు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, దానికి ఏం చేసినాడో చెప్పమంటారా? బీసీలు కూడా తీసేయలేదు, దాన్ని తీసేసి ఇప్పుడు బీసీలకి ఇచ్చే పెన్షను, బీసీలకి ఇచ్చే ఏదో మన ఇన్సూరెన్స్, బీసీలకి ఏదైతే మామూలుగా రొటీన్లో ఇస్తున్నారో అది బీసీలు దాకా. అలాగే ఇళ్ళ స్థలాలు ఇచ్చారు, లేదా ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చారు, అవన్నీ బీసీ సప్లైలు వాడేశారు. అలాగే ఎస్సీలని సేమ్ పని, పెన్షన్ కానీ ఇంకోటి కానీ ఏమి ఇచ్చినా అవన్నీ ఆ అకౌంట్లో. పైగా అంటాడు మేమే ఎక్కువ ఇచ్చాం, కైకి మీద అంటే కరెక్టే. ఈ తెలుగుదేశం పాపం మరి ఇన్నాళ్ళ నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఏ ముఖ్యమంత్రికి రాలేదు, ఈయనకే వచ్చింది. మరి ఆ రకంగా ఈ ఏర్పాటు చేస్తాం. ఈ దొంగ బంగారం పేరిట వేధింపులు లేకుండా జీవో నెంబరు రెండు వందల డెబ్బై రెండు సవరిస్తాం. దేవస్థానాల్లో మంగళసూత్రాలు, ఆభరణాల తయారీ హక్కుల్ని స్వర్ణకారులకు మాత్రమే ఇస్తాం. బ్యాంకులో అప్రైజర్ పోస్టుల్లో విశ్వబ్రాహ్మణులకే మాత్రం అవకాశం ఇచ్చేలాగా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ను పరిశ్రమ శాఖకు బదిలీ చేసి ఎంఎస్ఎంఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంస్థల ద్వారా నిధులు తోడ్పాటు అందిస్తాం. వృత్తిదారులను ప్రోత్సహించేందుకు శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి కల్పిస్తాం. మరి గొడ్డలి మేస్త్రికి ప్రభుత్వ టింబర్ డిపో నుండి కలపకి సబ్సిడీ ఇచ్చి అటవీ శాఖ వేధింపులు లేకుండా చేస్తాం. శిల్పాలు చెక్కేవారికి క్వారీల నుండి రాళ్లను ఉచితంగా, మన ఏరియా అక్కడ లేదనుకుంటే బహుశా అది తెలంగాణ మన రాయలసీమ ఏరియాలో ఉంటుంది, ఆ రాళ్ళు కూడా ఉచితంగా అందజేస్తాం. దేవాలయాలు ఇతర చోట్ల ఏర్పాటు చేసే శిల్పాల బాధ్యతని విశ్వబ్రాహ్మణులకే ఇస్తాం. బీసీబీ నుండి బీసీఏలో చేరుస్తాం. ఇది మరి మనకి సంబంధించి మన విశ్వబ్రాహ్మణులందరికీ ఒక డిక్లరేషన్లో మనకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అమలు చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తాను. ఈ యొక్క ఈ స్వర్ణకారులు మరి మీ యొక్క ఈ మన ఒక నాణ్యంగా అందంగా బంగారు వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ తయారు చేయడంతో కాకినాడ, రాజమండ్రి, అమలాపురం కన్నా కూడా మండపేటలోనే మంచి డిమాండ్, మంచి పేరు.
మరి అటువంటి వృత్తి మీద మీరు ఆధారపడి ఉన్నారు. కానీ మరి మీ అందరికీ ఎంతవరకు తెలుసో తెలియదు, మీకు అందరి ముందే తెలుసు. తోట త్రిమూర్తులు గారు బంగారు షాపులో అందరినీ పిలిచి, సంఘాన్ని పిలిచి మూడు కోట్లు డిమాండ్ చేశారట. తెలిసిందండి అందరికీ, MANDAPETA వాళ్ళకి తెలిసి మూడు కోట్లు. దాంతో వాళ్ళు ఉబ్బి తబ్బిబ్బి అయిపోయారు. ఉబ్బి తబ్బిబ్బి కాదు, బెంబేలెత్తి ఏం చేయాలో తెలియక కింద మీద పడుతూ ఉంటే బయటకు వచ్చేసింది పబ్లిక్లో. అప్పుడు మరలా నేను అలాగ అడగలేదు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్తూ మీరందరూ కూడా ఆయన లేఅవుట్ ఎక్కడ ఉందని ఆయన లేఅవుట్ లేఅవుట్ గొల్లపుంత గొల్లపుంతలు వేశారు. అదో పెద్ద హిస్టరీ. ఇరవై మూడు ఎకరాలు దాన్ని ఎలా చేసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆదేశం ఇచ్చాడు, కొంత ఎకనామికల్గా వెనకబడి ఉన్న వాళ్ళకి, అంటే గవర్నమెంట్ ఇచ్చేది కాదు, పూర్తి కొంత డబ్బు ఉండి పూర్తిగా చేసుకోలేని వాళ్ళకి స్థలాలు తక్కువ రేటుగా అందివ్వాలి అని ఒక కాన్సెప్ట్ పెట్టారు. కానీ ఎక్కడ అమలు అవ్వలేదు. మన మన ఆంధ్రప్రదేశ్లో ఓ యాక్ట్ పెట్టారు. తహసీల్దార్ గారు ఈ ఏరియా ఓ రోజు ఓ పక్క వెళ్దాం, ఈ భూములు మేము గవర్నమెంట్ తీసుకుంటున్నాం, మీకు రేట్ ఇది. మన ఆర్డీఓ రావడం, ఈ రైతులతో మాట్లాడడం, అలాగా మన పేపర్ మిల్ నుంచి అలా మేల్టూరు రోడ్లు కొన్ని భూములు పెట్టారు. తర్వాత ఏమో ఈ డాక్టర్ ఏరన్ చౌదరి గారి భూములు ఈ పక్క పేపర్ మిల్ ఆపోజిట్లో ఈ MANDAPETA, అయ్యో మాడిపక్క నేలటూరు రెండు ప్రపోజల్స్ పెట్టారు. మూడోది గొల్లపంత పెట్టారు. పెట్టి కోటి రూపాయలు దాటి ఇవ్వలేం, ఇది గవర్నమెంటు, ఇది ఎక్వైర్ చేస్తాం అనేటప్పటికి సాధారణంగా మనం కంగారు పడతారు ఎవరు రైతులు. అయిపోయింది. వెంటనే వీళ్ళు వీళ్ళు వీళ్ళ మనుషులు బయలుదేరుతాం, మీకు ఇవన్నీ మీరు పడలేరు, గవర్నమెంట్ ఇస్తా కూడా తెలియదు, మాకు ఏం మాకు ఎలాగిస్తారు. కోటి యాభై లక్షలు చేసి ఎకరం మూడు నాలుగు కోట్లు చేసే పొలాన్ని కోటి యాభై లక్షలు చేసి మొత్తం ఇరవై మూడు ఎకరాలు త్రిమూర్తి గారు రాయించుకున్నారు. అదే విషయాన్ని చంద్రబాబు గారు చెప్పాడు. మీ అందరికీ మీరు కాదు వెళ్ళి అడగండి, లేకపోతే మీ షాప్ మీరు అడగండి, మీరు ఏమన్నా అడగచ్చు. దాన్ని ఇరవై రెండు వేల ఐదు వందలకి గజం అమ్మకం పెట్టారు. కొద్దిగా అమ్ముడైంది, కొన్ని కొన్ని మొత్తం సంపగా కొన్ని ఆగినాయి. ఇప్పుడు ఆ స్థలాలు తీసుకోమని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీద ఒత్తిడి. అది ఇవాళ రాజకీయం. మరి ఇటువంటి అనుభవం మా వెనక సంగీత వెంకటరెడ్డి గారు రెండు టర్ములు చేశారు. తర్వాత నారాయణరావు గారు రెండు టర్ములు, వంక చౌదరి గారు రెండు టర్ములు, కృష్ణారావు గారు ఒక టర్ము, నా ముందు రెండు టర్ములు. మరి ఎవరికి ఆలోచన మాకు రాలేదు.
ఇటువంటి ఆలోచన ఎవరికే రాదు. ఎలా చెయ్యాలి, ఏం లాగేయాలన్న ఆలోచన, ఇది ఒక ఆలోచన. అదేవిధంగా కేశవరం కొండ మీ అందరికీ తెలుసు. నేను నా జీవితంలో ఎప్పుడు కూడా కోర్టు కేసులు లేవు. పైనుంచి నామినేషన్ వేసేటప్పుడు రాయాలి కేసులు ఏమన్నా ఉంటే. దాని మీద మనం పైనుంచి సమాచార చట్టం అడగండి, ఎప్పుడు ఎక్కడ ఏ కేసులు ఉన్నాయో అని చెప్పి అడిగితే సమాచార చట్టం పెట్టాం. పెడితే నా మీద ఆరు కేసులు ఉన్నాయండి. నేను క్రిమినల్ ఇప్పుడు వేళ ఏటి వేళ ఈ ఆరు కేసులు ఏంటని అనుకుంటే, మొదటి కేసు తాపేశ్వరం రోడ్డు, మీ అందరూ తెలుసు, అది కాంట్రాక్టర్ తోటి సెటిల్మెంట్ అవ్వక సంవత్సరాలు ఆపేశారు. సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్, అది స్టేట్ గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వలేదు. దాన్ని త్వరితంగా పోయాలని చెప్పి ధర్నాకు పిలిపించాం. ఇస్తే అక్కడి నుంచి గంగవరం పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అది మొదటి కేసు. రెండో కేసు తాతపూడి దగ్గర ఇసుక దోపిడీ చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవడానికి వెళ్ళాం, వెళ్ళడం లేదు దగ్గరికి. అది రెండో కేసు. మూడు మూడు నాలుగు ఐదు కేశవరం కొండ, ఒక రోజుని అంగర, ఒక రెండు రోజులు మండపేట పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. పొద్దున్న తీసుకెళ్ళి సాయంత్రం దాకా. అవి మూడు కేసులు. ఆరో కేసు ఇంకా ముఖ్యమైన కేసు, పద్నాలుగు వందల మంది పిల్లల్ని మండపేట పబ్లిక్ స్కూల్ వాళ్ళని గాలి కుదిలేసి వాళ్ళ భవిష్యత్తు టెన్త్ క్లాస్ పరీక్ష ఉండే దాంట్లో కొంతమందికి ఆ పరీక్షలు పక్కన పాడేసి మరి ఆ స్కూల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని వంద మంది రౌడీలతో మరి ఆయన ఆయన ఉన్న గూండాలతో ఆ స్కూల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అస్తవ్యస్తం చేసి పవిత్రమైన దేవాలయం లాంటి ఆ స్కూల్లో మందు మాంసంతో రకరకాల కథలు చేస్తే ఆ యాజమాన్యం హైకోర్టుకు పోయే తప్ప పోలీసు వాళ్ళు ఎవరు కదలలేదు. దానిపైన ఆ పిల్లలందరూ కలిసి మన మన మండపేట కలపూర్ సెంటర్లో మనం మానవహారం కింద కూర్చుని రోడ్డు మీద రాస్తారోకో చేస్తున్నారంటే సోమేశ్వరంలో నేను క్యాన్వాసింగ్లో ఉన్నాను. ఆవేళ ఇంటింటికి తిరుగుతూ ఉన్నాను. ఆ ఫోన్ అందుకుని గబగబా వచ్చాం. వాళ్ళు మొదలుపెట్టే కూర్చున్నారు, మేము మద్దతుగా కూర్చున్నాం. నేను ఏ వన్ని, మిగిలిన వాళ్ళు లీలాకృష్ణ గారు ఏ టూ, అంటే లీలాకృష్ణ గారు నాకు పైన ఇప్పించారు పోస్ట్ ఏ వన్ ఏ టూ అని చెప్పి మొత్తం మన నూలు జయరాజు గారిని ఏ త్రీ కింద అదో కేసు. ఇవి నా మీద ఆరు కేసులు పెట్టారండి. ఈ ఆరు కేసులు ఉన్నట్టే నాకు తెలియదు. ఎందుకని ఏమంటే విచిత్రం ఏంటంటే కేసులు పోవటం ఎందుకని, కానీ ఉన్నట్టు నాకు తెలీదు. సమయం వాళ్ళు కోర్టుకు రమ్మని ఇవ్వలేదు. అంటే ఒక తప్పుడు ఆలోచన. నామినేషన్ మనం పెట్టాం, పెట్టకపోతే నామినేషన్ చెల్లంటారు. చూసారు ఈ ఆలోచన అండి. అంచేత ఇప్పుడు కొంతమంది నాయకులు రిప్లై ఇవ్వకపోతుంటే హైకోర్టుకి వేశారు, మా మీద ఏ కేసులు ఉన్నాయో చెప్పండి బాబు, నామినేషన్ రాసుకుంటామని. చంద్రబాబు గారి మీద ఇరవై ముప్పై ఆయన మీద పెట్టారు కేసులు. అంటే ఇంక ప్రతి మీకు ఎందుకు లేండి, మీరు ఏదైనా ప్రశ్న వేశారనుకోండి, త్రిమూర్తి గారు ఇంటింటికి తిరిగేటప్పుడు మీరు స్టేషన్లో ఉంటారు. ఎవరో పోస్ట్ పెట్టాడు అనుకోండి, ఆ ఎస్సీల్ని మోకాళ్ళ నుంచో పెట్టాడు ఇంటికాడ తీసుకెళ్ళి. అంటే ఈవేళ కూడా మరి ఆయన ఏ రకంగా తయారయ్యారు అన్నది మరి మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి మరి మీ అందరికీ సమనీయంగా మనవి చేస్తూ, అక్కడ ఇసుక దోపిడీ, కొండ దోపిడీ చేస్తూ మరి ఇవాళ మండపేటలో ఎప్పుడూ లేని విధంగా ఒక రౌడీ రాజకీయాన్ని మరి ఇక్కడ తీసుకొచ్చారంటే ఖచ్చితంగా మనం మరి మనకి రౌడీ రాజకీయం కావాలా అక్కర్లేదా అనేది కూడా ఆలోచించాలని చెప్పి మరి మీ అందరికీ సవనీగా మనం చేస్తూ, అమ్మాయి తల్లి
పోటీ అంటే ప్రజలు ఓటేసేవాళ్ళు కూడా చూస్తారు. ఇవన్నీ గెలిచినా ఓడినా బోస్ గారు కానీ లేకపోతే నేను కానీ రామచంద్రపురంలో ఉండేవాళ్ళమే, దాంట్లో ఏమనుమానం లేదు. మరి అతను గెలిస్తే ఏం చేస్తాడు, ఓడిపోతే ఎక్కడ ఉంటాడు అనేటువంటిది ప్రజలు నిర్ణయించుకోవాలి. దాని గురించి మనం ప్రత్యేకించి చెప్పడానికి ఏం లేదు. విజ్ఞత కలిగినటువంటి ప్రజలు రామచంద్రపురం నియోజకవర్గంలో ఏం చెయ్యాలి, ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి అనేటువంటిది తెలియనటువంటి అమాయకులు మాత్రం కాదు. ఎవరికి ఓటేయాలి అనేటువంటిది చేసే మంచి నిర్ణయం చేస్తారనేటువంటిది నా అభిప్రాయం. దాంట్లో ఏమనుమానం లేదు. మరి అతను గెలిస్తే ఏం చేస్తాడు?
మన పిల్లి సూర్యప్రకాష్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు అబ్బాయి నామినేషన్ వేసేటప్పుడు, అంటే ఇవాళ పద్నాలుగో రోజు అక్కడ నామినేషన్ వేసేటప్పుడు ప్రెస్ వాళ్ళు అడిగితే ఆయన్ని ఆయన చెప్పాడు మాటలు, నెగ్గినా ఓడినా ఆయన కానీ బోస్ గారు కానీ రామచంద్రపురంలో ఉంటారట. కానీ ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మరి దీన్ని బట్టి పైకి ఇక్కడే ఉంటాడైనా, నేను మండపేటలోనే ఉంటాను, నేను ఇల్లు కొనుక్కున్నాను, స్థలం కొనుక్కున్నాను, ఇవి కొనుక్కున్నాను అంటే ఆయన మాటలో రెండు నాలుగు ధోరణి మీకు ఒకసారి చెప్పాలని చెప్పని.
నుంచి ఇరవై సంవత్సరాల నుంచో ఉన్నాం కదా శిరోమండం గురించి. నేను ఇక్కడ మండపేట వచ్చిన తర్వాతనే మీకు గుర్తొచ్చిందేమో శిరోమండం విషయం.
శిరోమండానికి నాకు సంబంధం లేనటువంటి విషయంలో కేసు వచ్చింది, అది కోర్టు చూసుకుంటుంది. శిరోమండం అది నేనేం శిరోమండం చేయలేదు. శిరోమండం చేయవలసినటువంటి పని వచ్చినప్పుడు నీకు మాత్రమే జరుగుతుంది ఆ శిరోమండం. ఎప్పటి నుంచి అని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర ఎప్పుడు కట్టించుకున్నారో పద్నాలుగు.
గురించి నాకు జ్ఞాపకం వచ్చింది. నాకు కాలేదు జ్ఞాపకం, కోర్టు వేళ జ్ఞాపకం వచ్చింది. కోర్టు ఎవరు జ్ఞాపకం చేశారు? సుప్రీంకోర్టు జ్ఞాపకం చేసింది. ఏమని? ఒక త్రిమూర్తి గారి మీదే కాదు, భారతదేశంలో రాజకీయాల్లో పదవుల్లో ఉన్న వారికి ఎవరు ఏ పదవుల్లో ఉన్నప్పటికీ వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉంటే ఆరు నెలల లోపల జడ్జిమెంట్ క్లియర్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశిస్తే ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత వైజాగ్ కోర్టు ఆదేశం ఇచ్చింది, పద్దెనిమిది ఏళ్ళు జైలు వేసింది. దానిపైన ఆయన అంటున్నాడు, ఆయన శిరోమణం నేను చేయలేదు, కానీ చేయాల్సి వస్తే మొట్టమొదటి జోగేశ్వరరావుకే చేస్తాను అంటే ఆయనకు లోపల ఉన్నటువంటి ఆ అలవాటు, ఆ పాత వాసన ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా పశ్చాత్తాపం పడకుండా ఇలా మాట్లాడుతున్నాడంటే మరి ఏంటనేది ఒకసారి మరి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇవాళ మన MANDAPETA అంటే ఎప్పుడు కూడా శాంతియుతంగా సామరస్యంగా పోతున్నందువల్లే ఏ వ్యాపారమైనా కూడా డెవలప్ అయ్యి మన MANDAPETA అభివృద్ధి చెందింది. అటువంటిది ఇవాళ డల్ అయిపోయింది మొత్తం అన్ని రంగాలు కూడా. అది ఏ వృత్తిలో ఉన్నా ఉండే, ఏ పనిలో ఉన్నా ఉండే. మరి దీనిపైన మరి మీరు అందరూ కూడా ఇటువంటి గోండాకి మనం ఓటేసుకోవాలా లేదా అందరినీ కలుపుకోవటం వ్యక్తి ఓటేయాలన్నది మీరందరూ ఆలోచించి రేపటి ఎన్నికల్లో మరి మీరందరూ కూడా సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు హరీష్ మాధుర్ గారికి మొదటి మిషన్ పై, హరీష్ మాధుర్ గారికి మొదటి మొదటి ఓటు, రెండవ మిషన్పై నాకు, రెండో కూడా సైకిల్ గుర్తే మరి వేసి గెలిపించాలని చెప్పి సవినయంగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక విషయం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.